నీకు కనిపించే దాంతో మరొక కనిపించని దాన్ని ఊహించవచ్చు. మనం మొన్ననే చెప్పుకున్నాం, ఎర్రని వస్తువు అంటే టమాటా ఎలా ఉంటుందా, మిరపకాయ ఎలా ఉంటుందా అని ఎన్నో చెప్పచ్చు. ఎందుకంటే అది ఎరుపు ఇది ఎరుపు గనక. కానీ భగవంతుడు అలాంటి వస్తు లక్షణాలు లేనివాడు గనక అతులహ శరభ. తర్వాత మాట శరభం మొన్ననే చెప్పుకున్నాం. విభూతులు, గొప్ప జంతువులు, గొప్ప పక్షులు కూడా భగవత్ స్వరూపంగా చూడగలగాలి. అలాగే సింహ ఇత్యాది కొన్ని జంతువుల గురించి చెప్పుకున్నాం. వృషభము ఇత్యాదులు చెప్పినప్పుడు పక్షుల్లో గరుత్మంతుడు, సర్పాల్లో ఆదిశేషువు, అనంతుడు, అలాగే శరభం. శరభం అనకు మృగం ఉండేది. అది వెంటనే మిథికల్ అని రాసికండి. పురాణాల్లోనో కావ్యాల్లోనో శరభం గురించి చాలా వర్ణించారు. మనుచరిత్రలో అయితే వేటగాళ్ళు వచ్చినప్పుడు ఏ మృగాన్ని ఎలా వేటాడతారని శరభ మృగం వేటగూడని కూడా రాశాడు. అంటే అల్లసాని పెద్దన కాలంలో లేదు, ఆ మనువు కాలంలో ఉంది ఇక్కడ. అంటే శరభం మృగములు ఉండేవిట. వాటి వర్ణనలు కూడా చేశారు. సింహం లాంటి ముఖంతో ఉంటాయి, వాటికి కాళ్ళు విశేషంగా ఎనిమిది పాదములు ఉంటాయి, రెక్కలు ఉంటాయని వర్ణించారు. అయితే ఉండేవి కథల్లో అనడానికి లేదు. డైనోసార్స్ ఇప్పుడు కనిపించట్లేదు లేదంటామా. అలాగే శరభం అనొక మృగం ఉంది, సింహం కంటే భీకరంగా ఉంటుందిట. శివుని అవతారాల్లో శరభేశ్వరావతారం అని కూడా ఉంది ఇక్కడ. కనుక శరభ అంటే అర్థం ఉత్కృష్టమైన జంతువులు భగవద్విభూతిగా చెప్తూ అలాంటి శరభ రూపముగా ఉన్నవాడు అని చెప్పుకోవచ్చు. అంతేగాను శరభ శబ్దానికి పరమాత్మ పరంగా గొప్ప అర్థం. శరములయందు భాతి ప్రకాశించేవాడు శరభుడు అన్నారు ఇక్కడ. శరేషు భాతి, శరముల యందు భాషిస్తూ ఉంటాడు ఇక్కడ. శరములంటే అర్థం ఏమిటి? శరములు అంటే రెండు అర్థాలు. గమనం చేసే లక్షణము దేనికుందో అది శరము, అంటే కాంతి కిరణములు. వాటి యందు ప్రకాశించే చైతన్య స్వరూపుడు శరభుడు, అంటే సూర్యభగవానుడికి శరభుడని పేరు కూడా వర్తించింది. ఇంకొకటి శరములు శరీరములు ఒకే అర్థం. అంటే శీర్ణ లక్షణం కలిగినవి శరములు. శీర్ణించుట అంటే క్రమక్రమంగా శిథిలమయ్యే లక్షణం దేనుకుంటుందో వాటిని శరములు అనాలి. అవేవి క్రమక్రమంగా క్షీణించే లక్షణాలు శరీరములే కదా. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న జ్ఞానంతో ప్రతి శరీరంలో భా ప్రకాశమైన, శరీరానికి భా లేదు, శరీరంలో భా వాసుదేవుడు. కనుక ప్రతి శరమునందు ప్రతి శరీరమునందు కూడా ప్రకాశించేవాడు కనుక శరభ. ఇది అర్థం అండి ఇక్కడ. శరభ శబ్దానికి ఇంత చక్కటి విశేషమైన అర్థం చెప్పుకుని తర్వాత నామంలోకి వెళ్తున్నాం భీమః. మరి శరభ అంటే మృగం ఎంత భయంకరంగా ఉంటుంది, కానీ భగవానుడు భీముడు. భీమ శబ్దం భగవన్నామం. అదే నమో ఉగ్రాయ చ భీమాయ చ, అక్కడ భీమ శబ్దం చెప్పాం. అయితే భీముడు అనగానే మనకు పాండవుల్లో ఒక ఆయన గుర్తొస్తాడు. అంతకున్న భీముడి పేర్లే వాళ్ళకి పెట్టారు.
భీముడు, భీముడంటే అందరికీ భయం కలిగించే ప్రతాపం ఎవడికుందో వాడు భీముడు. అంటే వాడు తలచుకుంటే వీడికి టెర్రరు, అంత పరాక్రమం ఉండాలండి. వాడు వచ్చి కొట్టేదాకా ఎందుకు, వాడి పేరు తలుచుకుంటేనే వణుకు రావాలి. అంత పరాక్రమ సంపన్నుడెవడు వాడు భీముడయ్యాడు. అలాంటి పరాక్రమం భగవంతుడికి కాక ఎవరికున్నది? భగవంతుడిని తలుచుకుంటే చాలా దేవతలు జాగ్రత్తగా వ్యవహరిస్తారట. ఎందుకంటే మన మీద బాసుని తలుచుకుంటే మనకు భయం వస్తుంది, భయం వస్తేనే పని చేస్తాం, అవునా లేదా? అంటే ఎవడు పైన ఉన్నాడో వాడి శాసన భయం మన చేత పనిచేస్తుంది అన్నాడు ఇక్కడ. అలాంటి శాసన భయంతో దేవతలను కూడా ఎవడు శాసిస్తున్నాడో వాడు భీముడు అని భీమశాసనుడండి. చండశాసనుడు సడలించాడు ఎక్కడ, పరమ స్ట్రిక్టు. ఇలా చెప్పింది కొంచెం రిక్వెస్ట్ చేసి, బాబా బాబు బాబు నీ చుట్టూ ప్రదక్షిణ చేశాను తీసేస్తాయని తీసేయడు. నువ్వు ఆరు రోజులు పాపాలు చేసి ఏడో రోజు ఏడు ఏడిచినా మాఫీ చేయడు భగవంతుడు, తెలుసుకోండి ఇక్కడ. నేను ఆయన శాసన అంత చండముగా ఉంటుంది ఇక్కడ. భీమశాసనుడు ఆ శాసనాల ఉంది కనుక లోకం ఇలా నడుస్తుందండి. లేకపోతే శాసకుడు సరిగ్గా లేకపోతే పనులు ఎలా జరుగుతాయో అందరికీ తెలుసు. ఒక ఆఫీసులో అందరూ పదకొండు వరకు కబుర్లు ఆడుకుంటారు తొమ్మిదిన్నరకి వెళ్ళి, ఎందుకంటే బాస్ పదకొండుకు వస్తాడట. అందుకే ఆయన వచ్చే వరకు కబుర్లు ఆడుకుని ఆయన వచ్చేటప్పటికి అందరూ పని చేసుకుంటారు. ఒక్కసారి బాసు కానీ తొమ్మిదిన్నర కూర్చున్నారు అనుకోండి, వీళ్ళు ఏం చేస్తారు? అప్పటి నుంచే పని చేస్తారు. అరే అక్కడ ఆయన ఉన్నాడంటే నేను అంత జాగ్రత్తగా పని చేస్తున్నావే, జగత్తుని గమనించి ఈశ్వరుడు ఉన్నాడంటే ఇంత జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త ఆయన ఉన్నాడన్న స్పృహ ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఎవడికి నిరంతరం ఈశ్వరుడు ఉన్నాడని స్పృహ ఉంటుందో వాడు తప్పు చెయ్యడు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కటే. ఎందుకంటే వాడున్నా అంటే వాడు తప్పు చేస్తారండి. ఒకసారి అందరూ స్ట్రిక్ట్గా పనిచేసుకుంటున్నట్ట. ఉద్యోగి లోపలికి వెళ్ళాడు, ఏమిట్రా ఇంకా బాసు ఊళ్ళో లేడని విన్నాను, మీరు ఇంకా అంత స్ట్రిక్ట్గా పనిచేస్తున్నారంటే ఆడుకుందామంటే, ఓ లేదు క్యాబిన్లో కూర్చున్నాడు అన్నట్ట. వీడు కూర్చున్నాడు. కొంతసేపు కానీ లేడురా నిన్ను ఆట పట్టించడానికి చేసామన్నారు. అంటే లేకపోయినా ఉన్నాడు అనిపించినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నావే, ఉంటే ఎలా ఉండాలి. కనుక ఈశ్వర స్పృహ ఉన్నవాడు అందుకు ధర్మంగా ఉంటాడు. ఈశ్వర స్పృహ ఉన్నవాడి ధర్మం అవతల వాడు గుర్తిస్తాడని చేయడు, లోపలి వాడు గమనిస్తున్నాడని చేస్తాడు. అది తేడా అంటే. అందుకే ధర్మం ఎందుకు ఆచరిస్తావని అడిగారు ధర్మరాజుని. అరే ఆచరిస్తావు ఎందుకు అడుగుతావంటే ఆచరించిన స్వభావం అన్నాడు మహానుభావుడు ఇక్కడ. ఎందుకు లోపల గమనించేవాడు కూడా ఉన్నాడు, వాడికి నేను జవాబుదారి. కనుక అందరినీ ఆ శాసించే స్వామి భీమః. దీనికి భీషాస్మాద్వాతపవతే అనే మంత్రం చాలా మార్లు చెప్పుకున్నాం. ఎన్ని మార్లు చెప్పుకున్నామంటే ఇక్కడ కూర్చున్న వారు కూడా అనేస్తారు మాకు తెలుసు అని చెప్పడానికి. కానీ కఠోపనిషత్తులో ఒక మంత్రం ఉందండి, భయదేవాగ్నిస్తపతి భయాత్తపతి సూర్య భయాదింద్రశ్చ వాయుశ్చ. ఇంద్రుడు, వాయువు, అగ్ని, సూర్యుడు ఏ పరమాత్మ యొక్క శాసన భయం వల్ల వెళుతున్నారో ఆయన నారాయణుడు. అందుకే భీమః సమయజ్ఞ.